టెక్నాలజీలో తనదైన పనితనం చూపించి iBomma అనే పైరసీ వెబ్సైట్తో సినిమా వాళ్లకు బొమ్మ చూపించిన ఇమ్మడి రవి గురించి మనందరికీ తెలుసు. ప్రస్తుతం ఆయన పోలీస్ కస్టడీలో ఉన్నారు. పోలీస్ కస్టడీలో ఉన్న iBomma రవికి పోలీస్ డిపార్ట్మెంట్ బంపర్ ఆఫర్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే ఆ ఆఫర్ని అతను సున్నితంగా తిరస్కరించారు. ఆ ఆఫర్ ఏంటంటే, పోలీస్ శాఖ సైబర్ క్రైమ్ విభాగంలో ఉద్యోగం ఇస్తాం, చేస్తావా, మంచి జీతం కూడా ఇస్తామంటూ రవిని అడిగితే అతను చాలా సున్నితంగా, వద్దు సార్, కరేబియన్ దీవుల్లో iBomma పేరుతో ఒక రెస్టారెంట్ పెడతా, Telangana ఆంధ్ర వంటలను ఆ ప్రాంత ప్రజలకు రుచి చూపిస్తా, వచ్చే డబ్బుతో జీవితాన్ని ఉల్లాసంగా గడుపుతా, ఇదే నా జీవిత లక్ష్యమని రవి పోలీసులకు చెప్పాడట. రవి మాటలు విన్న పోలీసులు నివ్వెరపోయారు. సినిమా ఇండస్ట్రీలో ఉన్న అసమానతలను ఎదిరించడానికి, సినిమా ఇండస్ట్రీని ప్రశ్నించడానికి ప్రజలు భయపడుతున్న రోజుల్లో iBomma అనే ఒక వెబ్సైట్ తెచ్చి ప్రజలందరికీ కొత్త బొమ్మలను అందించిన iBomma రవికి ప్రజల్లో మద్దతు ఉంది. అతను బెయిల్ మీద బయటకు వస్తే ప్రజలతో ఒక్కసారైనా ముఖాముఖిగా మాట్లాడాలంటూ పలువురు అభిప్రాయపడుతున్నారు.